Hi friends, Aruna Moral Stories. Please subscribe and share and like.
ఒక అడవిలో ఎలుక, పక్షి, కప్ప స్నేహంగా ఉంటూ ఒకే చోట జీవించేవి. పక్షి చాలా ఉత్సాహంగా ఎగురుతూ అడవంతా తిరుగుతూ ఎండిన కొమ్మలను, ఆకులను ఏరుకొని తీసుకొని వచ్చేది. కప్ప కూడా ఏమాత్రం తీసిపోయేది కాదు. కప్ప చెరువు దగ్గరికి వెళ్లి నీటిని మోసుకొని వచ్చేది. ఎలుక సంతోషంగా వాటి మూడింటికి వంట చేసి పెట్టేది. అవి మూడు కలిసి చాలా సంతోషంగా జీవించేవి. ఒకరోజు పుల్లల కోసం వెళ్ళిన పక్షికి మరొక పక్షి పరిచయమైంది. తాను తన స్నేహితులతో ఎంత సంతోషంగా ఉంటుందో చెప్పింది ఆ పక్షి మరొక పక్షికి. నువ్వు అమాయకురాలివి, పిచ్చి మొహానివి. అవి రెండు ఇల్లు కదలకుండా నీ చేత పనంతా చేయిస్తున్నాయి. అది నీకు అసలు అర్థం కావడం లేదు అని అంది కొత్త పక్షి. ఇది చెప్తుంది నిజమే కదా అని ఆలోచనలో పడింది పక్షి. దాంతో ఆ పక్షి ఇంటికొచ్చాక రోజు తన పనులతో అలసిపోతున్నానని పనులు మార్చుకుందామని చెప్పింది. సరేనని దానికి వంట పని అప్పచెప్పి ఎలుక, కప్ప పుల్లలు నీళ్లు తీసుకురావడానికి వెళ్ళాయి. దానికి వంట రాకపోయినా పొయ్యి వెలిగించి నానా అవస్థ పడుతూ వంట మొదలుపెట్టింది. ఇంతలో మంట ఎగిసిపడి పక్కనే ఉన్న ఎండు పుల్లలను అంటుకున్నాయి. భయంతో ఆ పక్షి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసింది. ఎలుక, కప్ప వచ్చేసరికి మొత్తం ఇల్లంతా కాలి బూడిదయింది. ఇక పక్షితో బతకడం సాధ్యం కాదని అవి రెండు ఇల్లు వదిలి వెళ్లిపోవాలని నిర్ణయించుకున్నాయి. కప్పని ఎలుకని బతిమాలుకున్న పక్షి మాటలు వినకుండా అవి రెండు వెళ్లిపోయాయి. ఇక ఆ పక్షి ఒంటరిగా మిగిలిపోయింది. చెప్పుడు మాటలు నమ్మకూడదని ఇప్పుడు దానికి అర్థమైంది. ఎవరో చెప్పిన మాటలు విని నా మిత్రులను నేనే దూరం చేసుకున్నాను. అప్పుడే వినకుండా ఉండాల్సింది. ఏం చక్కా ఇప్పుడు వాళ్ళతో కలిసి ఉండేదాన్ని అని బాధపడింది పక్షి. కానీ చేతులు కాలాక ఆకులు పట్టుకుని ఏం లాభం? ఇక అప్పటి నుంచి తన స్నేహితులతో సంతోషంగా గడిపిన రోజులు తలుచుకొని బాధపడుతూ ఉండిపోయింది.